మోసం గ్యారంటీ కార్యక్రమానికి దగదర్తి మండలానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు, కావలి మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి, పెద్దలు, సీనియర్ నాయకులు, మాజీ జడ్పీటీసీ సభ్యులు వెంకన్న గారికి, కాబోవు దగదర్తి మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కన్వీనర్ మహేష్ నాయుడు గారికి, వేదిక మీద ఉన్న ఇతర పెద్దలకు, ముఖ్యంగా ఇక్కడికి వచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు దగదర్తి ఈ సమావేశం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక సందేశం పంపుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ నాయకుడి చేతిలో లేదు, ఏ నాయకుడు వెనకాల లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి పేదవారి గుండెల్లో ఉన్నాడని చెప్పి ఈరోజు మీ మీటింగ్ నిదర్శనం అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఈ మధ్య వరుసగా వార్తా కథనాల్లో, వాట్సాప్లో చూస్తా ఉన్నాం, దగదర్తి మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాళీ అయిపోయింది, అబ్బా ఇరవై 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 పంచాయతీ సర్పంచులు, పది మంది ఎంపీటీసీలు అందరూ తెలుగుదేశంలో చేరిపోయారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాళీ అయిపోయిందని చెప్పి చూస్తా ఉన్నాం. వాస్తవ పరిస్థితులు మాకు తెలిసినప్పటికీ ప్రజల బయట వారికి తెలియదు కాబట్టి ఇవన్నీ నిజమేనని నమ్మారు. కానీ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ నాయకుడు వెనకాల లేదు, ఏ నాయకుడు చెప్పు చేతుల్లో లేదు, జగన్మోహన్ రెడ్డి ప్రతి పేదవాడి గుండెల్లో ఉన్నాడు అని చెప్పి రుజువు చేయడానికి ఈ ఈ సమావేశం తార్కాణం అని చెప్పి చెప్తున్నాను. ఇక్కడికి వచ్చిన వాళ్ళే కాదు సుమా, ఈరోజు చాలా మంది ఇళ్లలో కూర్చొని మనసు ఒక దగ్గర, మనిషి ఒక దగ్గర, మనుషులు ఇళ్లలో ఉన్నారు, వాళ్ళ మనసు అంతా ఈ మీటింగ్ దగ్గరే ఉంది. అయ్యో మేము మీటింగ్ పోలేకపోతున్నామే, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మీటింగ్ పోలేకపోతున్నామే, ఎందుకంటే రకరకాల ఫోన్లు, బెదిరింపులు, దౌర్జన్యాలు చేసి చాలా మందిని ఆపారు. కొంతకాలం అయితే ఆపగలరేమో కానీ ఎక్కువ కాలం జనాల్ని ఆపలేరని చెప్పి సందర్భంగా ఆ నాయకులకు తెలియజేస్తున్నారు. ఈరోజు మన కార్యక్రమం బాబు షూరిటీ మోసం గ్యారెంటీ. మనం ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు సెల్ ఫోన్లు ఉన్నాయి, వాట్సాప్లో అన్నీ వస్తున్నాయి, మనకందరికీ తెలిసిన విషయమే. ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి మోసాలు ఏవైతే ఉన్నాయో, ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని ఏ విధంగా ఈరోజు గాలి కుదిలేసేదో తెలియజెప్పాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది.
ఇప్పుడు దాకా చాలా మంది వక్తలు చెప్పారు కాబట్టి మనం అన్నీ కూడా అర్థం చేసుకుని ప్రజల్లో పోవాల్సిన బాధ్యత ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త పైన ఉంది. ఇకపోతే ఈ మధ్య ఈ మండలంలో ఒక విచిత్రం కనిపిస్తుంది. ఏ చెట్టు లేని దగ్గర ఆముదం వృక్షం మహావృక్షం అంట. అట ఒక కొత్త నాయకుడు పుట్టకొచ్చాడు. ఆ నాయకుడు మొన్న చూసా, ప్రతాప్ రెడ్డి గారి అభివృద్ధి గురించి అడిగితే పాపం ఆయన ఏదో మాట్లాడుతున్నాడు. ఆయన ఏదైతే చేశాడో, ఆయన ఎక్కడెక్కడ ఏమేం చేశాడో, పత్రికల్లో ఆయన మీద ఏమేమి వార్తలు వచ్చాయో ప్రజలకు అందరికీ తెలుసు. నేను అడుగుతున్నా, ఈరోజు సూటిగా ప్రశ్నిస్తున్నా ఆయన్ని, అయ్యా నువ్వు మేము ప్రస్తుత శాసనసభ్యుల ద్వారా అభివృద్ధి చేసామని చెప్పి చెప్తున్నావు, నువ్వు చేసిన డిఆర్ ఛానల్ అయితేనేమి, దగదర్తి చెన్నూరు రోడ్డు అయితేనేమి, ఈ మండలంలో చేసిన ప్రతి అభివృద్ధి కార్యక్రమం కూడా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి దూరదృష్టితో సాధించినాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. మీకు దమ్ముంటే, తెలుగుదేశం పార్టీ నాయకులకు దమ్ముంటే, ఈరోజు మేము కొత్తగా ఈ ప్రభుత్వం వచ్చిన సంవత్సరం మూడు నెలల కాలంలో ఇదిగో ఈ నిధులు చేసుకొచ్చాం. అలా ఎన్ఆర్ఈజిఎస్ నిధులు తప్పితే ఆ ఎన్ఆర్ఈజిఎస్ నిధులతో మేము మీరు ఈరోజు ఏదో ఊరికి పది లక్షలు ఇరవై లక్షలు రోడ్డు వేస్తే, మేము ప్రతి సచివాలయంలో ఎనభై లక్షలతో సచివాలయ భవనం అయితేనేమి, ఆర్బీకే కేంద్రం అయితేనేమి, వెల్నెస్ సెంటర్ అయితే నిర్మించిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఒకసారి మాట్లాడే ముందు నువ్వు ఏ ఏ పార్టీలో ఉన్నావో, ఏ పార్టీలో ఎన్నిసార్లు ఎన్నిసార్లు సస్పెండ్ అయ్యావో, ఎవరిని పట్టుకొని ఎవరిని ఎవరి మెహర్బానీ కోసం, ఎవరిని ఎవరి దగ్గర ఆధిపత్యం కోసం ఈరోజు మండలంలో నువ్వు పెత్తనం చేస్తున్నావో మాకు తెలియట్లేదు. కానీ నాయన, ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువ, తొందరలోనే నీ దీపం వెలుగు ఆరిపోతుంది. పాపం మొన్ననే ఏదో చేజారినట్టుంది, నీ జీవితకాలం ఇంకేది నీకు ఇదే ఇట్లాగే ఉంటావు. అక్కడ మా నారదుడు ఉన్నంతకాలం, నెల్లూరులో మా నారదుడు ఉన్నంతకాలం నీ గతి ఇంతే స్వామి, నీకేమి పదవులు రావు. ఏదో కావ్య కృష్ణారెడ్డి దగ్గర ప్రతాప్ రెడ్డిని తిడితేను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిడితేను పదవులు వస్తాయని ఆశిస్తున్నట్టున్నావు. ఇంకోసారి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడని చెప్పి ఆ నాయకుడిని తెలియజేస్తున్నాం. ఈరోజు దగదర్తి మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా నేను తెలియజేస్తున్నాను, ఈ మండలంలో నాకు తెలిసి ప్రతి పంచాయతీతో నాకు సంబంధాలు కొంత గొప్ప ఉన్నాయి. నేను రా ఇరవై ఐదు సంవత్సరాల క్రితం రాజకీయాలకు వస్తే దానికి ముందు నుంచి ఎంకన్నా ఈ మండలంలో ముఖ్యంగా వాళ్ళ గ్రామంలో కమ్యూనిస్టు పార్టీ ఎక్కువగా ఉన్న రోజులు కాంగ్రెస్ జెండా పట్టుకొని తిరిగాడు ఆ రోజు. ఆ విధంగా పోరాటం చేస్తే ఒక చిన్న సంఘటన జరిగింది. రెండు వేల నాలుగు ఎన్నికల ముందు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడిగా ఉంటే సున్నంపట్లో వెంకన్న షాపు అంజమ్మ అని ఎంఆర్ఓ కావుండింది. సాయంత్రం ఏడు గంటల తర్వాత వెళ్ళి పగలగొట్టింది. ఒక్క పిలుపుతో ఒక్క పిలుపుతో నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అంతా అక్కడ వాళ్ళు ఆ రోజు ఆ షాపుని పగలగొట్టకుండా ఆపే దిమ్మ తిరిగింది. అదేవిధంగా ఈ రోజు కూడా ఏ కార్యకర్త భయపడాల్సిన అవసరం లేదు, ఏ కార్యకర్త దేనికి కూడా మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. అందరూ కూడా ధైర్యంగా ముందుకు రండి, జెండా పట్టుకోండి, మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అని చెప్పి ధైర్యంగా నిలబడండి, ధైర్యంగా చెప్పండి. ఈరోజు ప్రజల్లోకి పోయేదానికి కూడా మనకున్న అవకాశాలు అవతల పార్టీకి లేవు. ఎమ్మెల్యేగా ఎక్కడా కూడా రాజకీయాలు రాజకీయ పార్టీలు చూడకుండా అందరికీ కూడా న్యాయం చేసిన పార్టీ మన పార్టీ. కాబట్టి ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క కార్యకర్త ధైర్యంగా ముందుకు రండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోరాడదాం. ఈ నియోజకవర్గంలో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకునే వరకు అహర్నిశలు అలుపు లేకుండా పోరాడదామని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా యువత ఇక్కడికి వచ్చిన వాళ్ళలో చాలా మంది యువత ఎక్కువగా ఉన్నారు. ఈ యువత జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాల మేరకు, జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యాల మేరకు ముందుండి. అయితే ఇందాకే మహేష్ అన్న చెప్పినట్టు ఈ రోజు నుంచి కేసులు మొదలవుతాయి. ఎందుకంటే ఇప్పటిదాకా దళిత మండలం కొంచెం తక్కువగా ఉంది, అన్ని మండలాల్లో ఉన్నాయి. ఈ రోజు నుంచి కేసులు మొదలవుతాయి. తప్పుడు కేసులు పెడతారు, దొంగ కేసులు పెడతారు, రకరకాలుగా వేధియాలని చూస్తారు. దేనికి కూడా భయపడొద్దు. దేవుడు పైన దేవుడు ఉన్నాడు, దేవుడు అందరికీ కూడా న్యాయం చేస్తాడు. ఒకవేళ ఈ రోజు తప్పుడు కేసులు పెట్టినా తుది విజయం మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.